రాజ్ అక్కడ నిలబడి శిక్ష మా తమ్ముడికి కాదు నాకు వేయండి అనగానే ఇంకా అక్కడ కావ్య మాత్రం వద్దు వద్దు అని చెప్పేసి ఆపుతూ ఉంటుంది. కానీ తన తమ్ముడు కోసం తన తమ్ముడు ఇంకా అలా నలుగురిలో అలా దెబ్బలు పడకూడదు అని చెప్పేసి రాజు అలా నిలబడతాడు. కానీ ఇక్కడ ఉన్న లేడీస్ మాత్రం ఆ టమాటాలు కోడిగుడ్లు తీసుకొని రాజునైతే బాగా కొడుతూ ఉంటారు. అయినా తను అక్కడే నిలబడి తన తమ్ముడి కోసం అలాగే పడుతూ ఉంటాడు. ఇక్కడ చూస్తున్న అనామిక మాత్రం నవ్వుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా అన్న తమ్ముళ్ళిద్దరూ తమ్ముడి కోసం అన్న త్యాగం చేస్తుండు అన్నట్లుగా చూస్తూ ఉండిపోతుంది. రాజు మాత్రం తన తమ్ముడి పైన ఒక్క దెబ్బ కూడా పడకూడదు, నా తమ్ముడు ఏం తప్పు చేయలేదు, తప్పు చేయని నన్ను కొట్టండి అని చెప్పేసి అంటూ ఉంటారు. అయినా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న అన్నని తమ్ముని కాదు అన్నని కొట్టాలి అని చెప్పేసి ఇంకా వాళ్ళ అన్నను కూడా బాగా కొడుతూ ఉంటారు. అన్న అంటే రాజును కొట్టొద్దు కొట్టొద్దు అని చెప్పేసి అక్కడ ఉన్న కళ్యాణ్ కూడా వాళ్ళ అన్న కోసం ఇంకా ఆపుతూ ఉంటాడు. అయినా కూడా వినకుండా అక్కడ ఉన్న లేడీస్ అయితే గట్టి గట్టిగా కొడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ రుద్రాని ఇచ్చిన డబ్బుకు లొంగి ఇంకా అక్కడ రాజ్ కుటుంబాన్ని పరువు తీయడం కోసం అలా చేస్తూ ఉంటారు. అబ్బాయి ఏం జరుగుతుందిరా, మస్తు జరుగుతుంది అని చెప్పేసి వీళ్ళిద్దరైతే పక్కన నిల్చొని ఇంకా రాహుల్ రుద్రాని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మనల్ని ఎప్పుడు ఇంట్లో ఏ విధంగా పడితే ఆ విధంగా తిడుతూ ఉంటారు కదా, ఇప్పుడు తగిన శాస్తి జరుగుతుందిరా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు తల్లి కొడుకులు. కానీ వీళ్ళు ఇంకా కొడుతూ ఉండడం చూసేసి అంతా కొట్టిన తర్వాత అలా ఆగిపోతారు. ఆగిపోగానే రాజు ఉండేలా అంటూ ఉంటారు, అయిపోయిందా మీ కొట్టడం, ఇంకా మీ కోపం చల్లారిందా అని చెప్పేసి ఇంకా నిలబడి ఇలా మాట్లాడుతూ ఉంటారు. మీరు ఎంతసేపు కొట్టిన దానికి పశ్చాత్తాపడే రోజు కూడా ఒకటి వస్తుంది. ఎందుకంటే నా తమ్ముడు ఏ తప్పు చేయలేడు కాబట్టి మీరు కొట్టారు, అయినా కూడా మేము భరించాము. ఎందుకు తెలుసా, ఒక ఆడపిల్లకు అన్యాయం జరుగుతుందంటే మీ సంఘాలు వచ్చి ఇలా నిలబడి తనకి సపోర్ట్ చేయడం చాలా బాగుంది, చాలా నచ్చింది. అంతేకాని ఇంకా ఈ విధంగా మీరు చేసిన దానికి ఇంకా అక్కడ ఉన్న తప్పు తెలుసుకోకుండా చేశారు చూడు, అప్పుడు ఆ నిజం తెలిసిన రోజు మీరే తలదించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నా తమ్ముడు తప్పు చేయలేదు, ఇక్కడ అక్కడ ఉన్న తను తప్పు చేసింది. తన గురించి నిజం తెలిసిన రోజు మీరే ఇలా ఎందుకు చేశామా అని చెప్పేసి అనుకుంటారు. ఆ నిజాన్ని మీకు త్వరలోనే చూపిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలు వింటున్న వాళ్ళు ఒక్కసారిగా ఆగిపోయి ఇంకా అలా చూస్తూ ఉండిపోతారు. కానీ డబ్బుకు లొంగిపోయారు కదా, అందుకోసమే అలా చేశారు. అందులో అందరూ కాదు, ముగ్గురిని మాత్రం రాహుల్ పంపించాడు కాబట్టి ఆ ముగ్గురు మిగతా వాళ్ళని రెచ్చగొట్టి ఇలా చేయిస్తారు. మరి ఇంక ఇలా చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పే రోజు కూడా ఒకటి వస్తుంది అని చెప్పేసి రాజు అక్కడి నుంచి తన తమ్ముడిని ఇంకా తీసుకొని బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇంకా అక్కడే నిలబడి చూస్తున్న అనామిక మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా వాళ్ళ వైపు ఒక లుక్ వేసి అలా చూస్తూ ఉంటుంది. అలా చూస్తున్న అనామికను గట్టిగా చూసి ఇచ్చి నీ బతికెంత అని చెప్పేసి అక్కడ రుద్రాని అయితే తిడుతూ ఉంటుంది. ఎందుకంటే తను చేసిన ఘనకార్యానికి కదా ఇలా ఈరోజు ఇలా పడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. రాజ్ కూడా ఒకసారి గట్టిగా అనామిక వైపు చూస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. మరి ఇంకా రాజ్ ఏ నిర్ణయం తీసుకుంటాడు, తన తమ్ముడిని ఏ విధంగా కాపాడుకుంటారు, సాక్ష్యాధారాలు ఏ విధంగా సంపాదిస్తారు అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.